నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గంలోని ఎక్సైజ్ పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. కొల్లాపూర్లో ఆర్టీసీ బస్టాండ్లో నూతన బస్సును ప్రారంభించారు. అది బస్సులో ప్రయాణికులతో పాటు సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా అధికారులు రివ్యూ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా జరిగే జాతరకు వచ్చే లక్షలాది మందికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు, జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గతానికి భిన్నంగా నూతన కోరబడిలో భక్తులకు సౌకర్యాలు కల్పించాలని, అందుకు అనుగుణంగా ప్రతి శాఖ అవసరమైన అధికార గణాన్ని ఏర్పాటు చేసుకుని పర్యవేక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్.
సైడ్ జరగండి, సైడ్ జరగండి సార్. ఇట్లా.
ఆ ఫోన్ నంబర్సు ఎవరైతే ఉంటే వాళ్ళ ఆ నంబర్లు అన్ని శాఖల అధికారులకు సమన్వయకర్త ఎవరు, అన్ని డిపార్ట్మెంట్ల మధ్య సమన్వయ
RDO Kollapur sir, Nagaraj sir.
RDO ఎలాంటి ఆటంకం లేకుండా నియమించడం, తగిన సిబ్బంది నియమించడం, తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం. ఈ సిబ్బంది అవుతుందో మీకు సిబ్బంది అనేది ఇది కొల్లాపూర్ మండలం. కొల్లాపూర్ మండలం ఉన్న సిబ్బంది సరిపోతారా? ఇతర జిల్లాల నుంచి అధికారులను తెప్పించుకుంటారా? గతంలో ఎట్లా జరిగింది చెప్పండి.
ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళు ఉన్నారు సార్.
ఆ?
అందరూ కొత్త వాళ్ళు.